ఈరోజు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మన పదకొండవ తారీఖు రోజు స్థానిక సంస్థల ఫస్ట్ విడతలో భాగంగా మన ములకలపల్లి గ్రామ పంచాయతీకి మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పాడుగుల సరోజన రామస్వామి గారిని మన కాంగ్రెస్ పార్టీ బలపరచడం జరిగింది. ఆమె గెలుపు కోసం ప్రతి ఒక్కరు కృషి చేసి ఆమెను భారీ మెజారిటీతో గెలిపించాలి. ఈ ఎలక్షన్లో భాగంగా మనకు సీరియల్ నెంబర్ ఏడులో టూ పేస్ట్ గుర్తు అంటే పేస్ట్ గుర్తు రావడం జరిగింది. సీరియల్ నెంబర్ ఏడు మనది. ఈ ఏడో నెంబర్పై ప్రతి ఒక్కరూ ఓటు వేసి పాడుగుల సరోజన రామస్వామి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి. ఆమెను గెలిపించి ఆమెను గెలిపించినట్లయితే ఆమె వెనకాల మేము ఉంటూ మనకు అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉన్నాయి. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా మన వెంటే ఉన్నారు. కాబట్టి మన ఊరు అభివృద్ధి కావాలంటే మన అధికార పార్టీ సపోర్ట్ ఉంటేనే మన గ్రామం అనేది అభివృద్ధి జరుగుతుంది. ఆ అభివృద్ధి కోసం నేను ముందుండి ఆమెను నడిపిస్తాను. నన్ను నమ్మి ఆమెను నమ్మి మనకు మన గౌరవ ఎమ్మెల్యే గారు పాడుగుల సరోజన గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆమె గెలుపు కోసం ప్రతి ఒక్క యువత యువత అనే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకొని పదకొండో తారీఖు జరిగే ఎలక్షన్లో సీరియల్ నెంబర్ ఏడు పైన ఉన్నటువంటి టూ ప్రెస్ అంటే పేస్ట్ గుర్తు పక్క పొంటి సింబల్ పక్క పొంటి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. ఈ గెలుపు మన ములకలపల్లి ఊరు మలుపుగా మారాలి. ఇన్ని రోజుల కాంచి అభివృద్ధి పదంలో నడపకుండా దాన్ని కుంటుపడేసినటువంటి వారికి చెంపపెట్టుగా కావాలంటే మనం సీరియల్ నెంబర్ ఏడు పైన పేస్ట్ గుర్తు పక్కకు ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు అందరూ గుంపు కట్టి మనపై ఒంటరిగా మనం పోరాటం చేస్తుంటే అందరూ గుంపు కట్టి మన మీద ఎన్నో రకాల దుష్ప్రచారాలు చేసుకుంటూ వారు చేసింది చెప్పకుండా వారు చేసింది ఏం లేదని వాళ్ళకు కూడా అర్థమైపోయి చెప్పుకోనికి ఏం లేక వార్డు మెంబర్లను ఓడగొట్టాలని వాళ్ళ వాళ్ళ స్వలాభం కోసం వారి ఎదుగు ఎదుగు ఎదుగుతున్న వారిని వాళ్ళు ప్రోత్సహించకపోవడమే కాకుండా మన ఊరికి రావాల్సినటువంటి అభివృద్ధి పనులు కూడా రావద్దు అంటే ఈ ఎదుగుతున్న వాళ్ళని తొక్కాలి, ఊరంతా ఎప్పటికీ మనకు మన చేతి ఆనవాళ్ళలోనే ఉండాలని కొంతమంది కుట్రదారులు కుట్ర కట్టి అంత గుంపుగా ఏర్పడి నన్ను ఒంటరి చేసి నన్ను ఎన్ని ఇబ్బందులకు పెట్టినా కూడా నన్ను నమ్మి మన భూపాలపల్లి ఎమ్మెల్యే గారు పాడుగుల సరోజన గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారి నమ్మకాన్ని మనం నిలబెట్టాలంటే మన ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో పదకొండో తారీఖు రోజున సీరియల్ నెంబర్ ఏడులో ఉన్నటువంటి పేస్ట్ గుర్తుపై ఓటు వేసి మన సమాధానంగా మనం బహుమతిగా ఆయన మన ఎమ్మెల్యే గారికి మన బహుమతిగా మన ములకలపల్లిని ఆయనకి ఇవ్వాలి. అదే అదే కాకుండా మనం గెలిచిన వెంటనే మనము ఉచిత హామీలు ఇచ్చే వారి లెక్క కాకుండా మన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి ఇచ్చిన ఆరు గ్యారంటీని ఎట్లయితే అమలు చేస్తుందో ఇప్పుడు మేము ఇస్తున్న హామీలో మొదటి హామీ అయినటువంటి మన శివాలయ నిర్మాణం కోసం ఫస్ట్గా మన మొదటి హామీనే శివాలయ నిర్మాణం. ఆ నిర్మాణం కోసం ఎమ్మెల్యే గారు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. ఫస్ట్ ఫస్ట్ శిలాఫలకమే మన శివాలయం గురించి శిలాఫలకం వేయించి ఈ ఈ ఐదు సంవత్సరాలు గడవక ముందుకే మన శివాలయాన్ని ఓపెన్ చేయించే బాధ్యత నాది. నా బాధ్యతగా మీకు చెబుతున్నాను. దయచేసి మమ్మల్ని నమ్మి మా వెన్నంటే ఉండి చెప్పుడు మాటలకు పోకుండా, దొరల పెత్తనాలను కాకుండా మాలాంటి యువకుల కోసం మీరు అండదండలుగా నిలబడి మన ఊరు అభివృద్ధి కోసం పాటుపడాలని, ఊరు అభివృద్ధి కోసం పాటుపడే మాలాంటి వాళ్ళకు మన ములకాయపల్లి ప్రజల ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుగాడ కన్ఫ్యూజ్ కాకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా సీరియల్ నెంబర్ ఏడులో గల టూ ప్రెస్ గుర్తు టూ ప్రెస్ పైన దాని పక్కకు సింబల్ పైన అందరూ కూడా ముద్ర వేసి భారీ మెజార్టీతో గెలిపాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.